నమస్తే రమగారు, ఏదైనా మంచి స్టోరీ చెప్తారా?
నమస్తే జయ. మినుముల బ్రాహ్మడి కథ చెప్తా.
భలే ఉందండి.
చిన్న తమాషా కథ. ఒక ఊర్లోనట ఒక బ్రాహ్మణ ఆయన చిన్న కుటుంబంతో ఉండేవాడు. ఆ కాలంలో పెద్దగా సంపాదనలు లేకపోతే యాయవారం చేసుకునేవాళ్ళు. అంటే ఒక రకమైన భిక్షాటనే, ఏదో గోత్రాలు అవి చెప్పి మన తిథివార నక్షత్రాలు చెప్పి ప్రజలు ఏమిస్తే అది తెచ్చుకోవటం.
తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకే మేము కొంటాం. Sharma gold company.
కాదు, ఒక మాదిరిగా ఆ కాలం కూడా జనాలు అట్లా ఉండేవాళ్ళు. దానికి పెద్ద జా కుల విచక్షణ ఏం లేదు, అందరిళ్ళకి వెళ్ళేవాళ్ళు. కొంతమంది బ్రాహ్మణులకే ప్రత్యేకంగా వెళ్ళేవాళ్ళు కూడా ఉండేవాళ్ళు. పల్లెటూళ్ళల్లో ఏదో ఇప్పుడు వాళ్ళేమి తిండి గిండి ఏం పెట్టరు, పొద్దున పూట భిక్ష, వడ్లో బియ్యమో మినువులో ఏవి పండితే అవి. ఏమైనా కూరగాయలు ఉన్నాయనుకో, ఓ రెండు కూరలు వచ్చిన పొద్దునే వచ్చిన బ్రాహ్మణ ఆయన చేతిలో పెడితే వాళ్ళకి దాన ప్రక్రియ అయ్యేది, వీళ్ళకి భోజనము గడిచేది. అలాంటి ఒక ఆయన ఉన్నాడు. అయితే ఓ సంవత్సరము వీళ్ళకి ఆ గ్రామాల్లో విపరీతంగా మినువులు పండినాయి. ఎవరింటికి వెళ్ళినా మినువులే పెట్టేవాళ్ళు. సరే ఏం చేస్తారు మరి, వడ్లు లేవు, వడ్లకు కాస్త ఇబ్బంది వచ్చింది. మినువులే ఉడకబెట్టుకుని తినేవారు. ఉడకబెట్టుకుని వేయించి కాస్త ఏదైనా బె బెల్లం ముక్క పెట్టమ్మా అని ఎవరినైనా అడిగి కాస్త ఇంత మినపసుని చేసుకోవటం, కాస్త మినువులు ఉడికించుకుని కాస్త ఏదో పప్పు కూర వండుకునేవాళ్ళు, ఉడికిన మినువులతోటి తినేవాళ్ళు పాపం. అయితే ఏమైంది, కొన్ని రోజులు గడిచాక ఆ భార్యకి అరిసెలు తిందామనిపించింది. ఏమంది, ఏమయ్యా ఏమయ్యా రోజు మినువులే తెస్తున్నావు, మినువులు కాకుండా ఒడ్లు బియ్యం బట్టరా అని చెప్పి. ఇతను ఏం చేశాడు, ఊళ్ళోకి వెళ్తే ఆ వాళ్ళ ఎవరెవరి ఇళ్లలోనో చుట్టాలు వచ్చారు. చుట్టాల అమ్మాయి కూడా ఓ గుప్పెడు పెడతానని వాళ్ళు పెట్టి అన్ని మినువులే ఇన్ని, ఓ బియ్యం రాల. ఇతను మెల్లిగా ఇంటికి తిరిగి వచ్చేసరికల్లా ఆవిడ బియ్యం ఉన్నాయేమో అని జోలు విప్పి చూసేసరికల్లా అన్ని మినువులే కనపడితే తెగ తిట్టిపోతుంది. ఎందుకో నోరు ఊరిపోతుంది, వరుసలు తినాలనుకుంటే నేను బెల్లము నెయ్యి నూనె జాగ్రత్త పెట్టుకున్నాను, బియ్యం నువ్వు తెస్తే నా పని అయిపోను కదా, మినువులు తెచ్చావు ఎవడు తింటాడు పూట పూట అంటే ఏముందే లక్షణంగా మినువులు ఉడకేసుకుంటే తింటే అవ్వదు అన్నాడు. అనేసరికి ఆవిడ హాత్ తేరి పొరపాటు అయిందని ఒప్పుకోకుండా మినువులు తెచ్చి ఉడకేసుకుని తింటే బాగుంటుందంటావా అని చెప్పేసి ఓ తవ్వెడు ఇన్ని ఎంత డబ్బాడు మొత్తం ఉడికించి వార్చి ఆ రాశిలా పోసేసింది ఆకులో. తిను ఇవన్నీ తిని కూర్చుని నువ్వు తింటే కాదా అన్నావుగా, తినాల్సిందేనంది. ఏముందే అన్నాడు, కానీ ఎన్ని తింటాడు, అన్ని తినలేరు,
అసలు మినుములు తింటారా రమ్మగారు?
తింటారు వాళ్ళు.
ఉట్టి పచ్చి మినుములు అదే ఉడకబెట్టుకొని పోని.
పచ్చి కాదు ఉడికిచ్చి దాంట్లో వేరే ఏదైనా ఆధారు వేసుకుని తినేవాళ్ళట. మరి ఆ కాలం అది, అప్పట్లో కాలాలు ఆ తిండి పద్ధతులు అవి కాబోలు. అవి దొరికితే ఏదో ఒకటి తినాలిగా ఆహారం, పెసలు అవి ఉడికించుకుని తింటాం మనకు తెలుసు.
అదే పెసక పెసర్లు కాయలు తింటారు కదా ఉడకబెట్టుకొని.
మినపకాయలు కూడా కాల్చుకుని తింటాం లేతప్పుడు, ఎక్కువ తినరు, తక్కువ తినేవాళ్ళు.
అవునులే.
సరే ఏం చేసింది, ఓ అన్ని తిని ఇంతేదో కూర చేసుకుంటే సరిపోను, మొత్తం అంతా ఉడకబెట్టి అక్కడ పెట్టింది. తిని చావాలి నువ్వు అంతే నీ సంగతి అని. కాసిన తిన్నాడు, ఎక్కటల్లా విసుగు పుట్టేసింది. మంచినీళ్ళు తావే మంచినీళ్ళు తావే గొంతుకు అడ్డం పడుతోంది అన్నాడు. భార్య లేచి వెళ్ళంగానే ఇతను ఏం చేశాడు, చటుక్కున లేచి వెళ్ళిపోయాడు. లేచిపోయాడు అక్కడి నుంచి. ఎదురుకుండా ఉంటే తిట్టిపోస్తుంది.
అదేలే.
ఆవిడకి అరిసెల మీద ఉంది, నూనె నెయ్యి బెల్లం సంపాదించుకుని పెట్టుకుంది, అవే కదా అరిసెలకు కావాలి. బియ్యం ఉంటే సరిపోయేది. ఓ సోలెడ్ బియ్యం వేస్తారంటే ఎవరు బియ్యం వేయలేదు. అడగడానికి కూడా పెద్ద అవకాశం సావకాశం కుదరలా. బియ్యం పెట్టండి అమ్మా అని అడగలేకపోయాడు.
ఉమ్.
దాంతో ఇక ఏం చేస్తాడు, ఇక బయటికి వెళ్ళిపోయాడు. బయటికి వెళ్ళిపోయి ఈ హఠా కాలు ఎటు లాగితే అటు నడుచుకుంటూ పోయాడు. ఈ పల్లెటూళ్ళల్లో ఓ గ్రామానికి ఓ గ్రామానికి మధ్యలో అడవులు ఉండేవి, ఒక మాదిరి చెట్లు చేమలు ఉండేవి. మధ్యలో నడిచి తిరిగేవాళ్ళు. కాలు సాగదీస్తూ వెళ్ళాడు. కొంచెం ఎండ వెళ్ళేటప్పుడు వెళ్ళేసరికల్లా అలసిపోయాడు. పగలల్లా యాయవారం తిరిగాడా, మూడు గంటలకి ఈ మినువుల ఆహారం లభించిందా, అంత తిన్నాడు. ఈ హైరానికి కళ్ళు మూతలు పడిపోతున్నాయి, ఎక్కడైనా పడుకుందాం అనుకున్నాడు. ఈ పక్కంతా చెట్లు పెద్దవి, ఇవన్నీ తుప్పలు, అందుకని చెట్టు నీడ కోసం బాగా అడవి వైపుకి అట్లా నడుచుకుంటూ వెళ్ళాడు. వెళ్తే బాగా గుంపుగా చింత చెట్లు, తర్వాత రెండు మూడు మర్రి చెట్లు ఉన్న ఒక పుంతలోకి వెళ్ళిపోయాడు. చల్లగా ఉంటుంది లోపల, అన్నీ పెద్ద పెద్ద చెట్లే. ఆ చెట్టు కింద ఓ పక్కన గావంచపరుచుకుని పడుకుని నిద్రపోయాడు. ఇక ఆ వేళ నాలుగున్నర ఐదు గంటలకి పడుకున్న వాళ్ళకి ఐదో ఆరు కూడా అవుతుంది. ఇక మెలకు రాదు. మూడింటికి పడుకుంటే మెలకు వస్తుంది, ఆరింటికి పడుకుంటే ఏం మెలకు రాదు. ఇక పడుకున్నాడు ఏకంగా. అప్పట్లో వాళ్ళు కూడా ఏడు గంటలకు పడుకునే అలవాటు ఉన్నవాళ్ళు. నిద్రపోతున్నాడు. దీన్ని చక్కగా నున్న గుండు పిలక నిద్రపోతుంటే ఏమైంది, కొంతమంది దొంగలు వచ్చి, ఇక్కడ ఏంటి పగలేమో చల్లగా ఉంటుంది, రాత్రిళ్ళు చెట్ల కింద చీకటిగా ఉంటుంది. అక్కడ మనిషి కూర్చున్నా ఆ దారి వెంబడి ఏమైనా పోతున్నా వాళ్ళకి వీళ్ళు కనపడరు.
ఉమ్, ఉమ్.
ఒక ఐదారుగురు దొంగలు అక్కడ చేరారు. వాళ్ళు ఏం చేశారు, ఎక్కడి నుంచో ఏవేవేవో కొట్టుకొచ్చారు. చేతికి అందినవి తెచ్చారు. ఓ గుళ్ళో దూరారు. గుళ్ళో కూడా కొబ్బరికాయలు అవి చేతికి అంది పట్టుకొచ్చారు. పట్టుకొచ్చాక పంచుకుందాం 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 అనుకున్నారు. పంచుకుందామంటే వాళ్ళు మాట్లాడుకుంటున్నారు. వాళ్ళలో ఒకటన్నాడు, ఒరే మీ దుంపల దగ్గర అర్ధరాత్రి అయింది, ఆకలేసి చచ్చిపోతున్నాం, తెల్లారేక పంచుకుందాంరా, చీకట్లో ఏం కనపడుతుంది, ఏమన్నా తినడానికి తీయండి అన్నాడు. తినడానికి ఏమున్నా ఇప్పుడు ఊళ్ళోకి వెళ్ళలేరు. ఊళ్ళో ఆ రోజుల్లో అన్నాలు దొరికే పరిస్థితి కాదు, ఎవరిళ్ళకి వెళ్ళి వాళ్ళు వండుకోవాలి. తీరా ఆ సామాన్లలో చేయి పెడితే వాళ్ళకి గుళ్ళో నుంచి ఏదో దొంగిలించుకొచ్చారు కదా, గుళ్ళో పళ్ళెం గిళ్ళెం తెచ్చేశారు, హారతి పళ్ళెం గంట అట్టటివేవో దొరికినాయి పుచ్చుకొచ్చారు. పెద్ద వస్తువులు దొరకల, కానీ కొబ్బరికాయలు అవి కనపడితే వేసుకొచ్చారు. ఓ కొబ్బరికాయ, కొబ్బరికాయలు దొరికినాయి, ఒకటే మూడు నాలుగు ఉన్నాయి.
ఉమ్.
అక్కడి నుంచి వీళ్ళేమనుకున్నారు, కొబ్బరికాయ కొట్టండి రా తిందాము, కనీసం కొబ్బరి తిన్నా ఆకలి తీరుతుంది, రాత్రి కొబ్బరి నవిలితే నిద్ర రాకుండా ఉంటుంది, ఏదైనా నవ్వులుతుంటే నిద్ర రాదు కదా.
నిద్ర రాదు కదా.
సరే అక్కడి నుంచి చేతులు పెట్టి అటు ఇటు తడువుకు చూస్తున్నారు. దీపాల దివ్వెల అగ్గిపెట్టెలు ఉన్న కాలం కాదు.
ఉమ్, ఉమ్.
చేతులతో అటు ఇటు తడివితే ఓ పక్కన పడుకుని నిద్రపోతుంది మన మినువుల బ్రాహ్మడి గుండు తగిలింది. ఇక్కడ ఏదో గుండ్రాయి ఉంది, కొబ్బరికాయ కొడదామని ఆ కొబ్బరికాయ తీసి ఒక కొబ్బరికాయ పడేయాలమని ఆయన నెత్తి మీద కొట్టారు. కొట్టేసరికల్లా ఇంకేంది, ఆయన అని ఉలిక్కి పడి లేచాడు. తింటాను తింటాను వస్తున్నాను వస్తున్నాను ఆగు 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 అన్నాడు. ఆనంగానే ఆయన మినువులు తింటూ వచ్చేసాడు.
వచ్చేసాడు కదా, భార్యకి చెప్తున్నారు.
భార్యకి చెప్తున్నాడు, తిండమానేసి తిట్టిపోసింది ఆవిడ. తింటానే తింటానే అన్నాడు. తింటాను తింటాను అనేసరికి హడిలిపోయారు. అమ్మో ఆ రాయి గుండ్రాయి కాదురా, ఏ గంగానమ్మో అయ్యుంటుంది, వెర్రి వెధవలాగా చెట్ల కింద పెట్టుకుంటారు గంగానమ్మని పెట్టి గుండ్రాయిని పసుపు బొట్టు పెట్టి అక్కడ నైవేద్యం పెడతారు.
దెయ్యం. ఆ, ఆ, అవును.
ఎవడో కొండో మేకనో కోసాడు ఈవిడ దగ్గర, పిలిచేసరికల్లా పలికేసింది అమ్మ తల్లి, ఇంకేముంది ఇది వేప చెట్టు పాడో. వాడు ఈ లోపల ఒకడు వచ్చాడు, ఒరే వేపకాయలు ఉన్నాయి రా కింద, వేప చెట్టు రా ఇది గంగానమ్మ అన్నాడు. ఆనంగానే పరుగో ఇహ మొత్తం సామాన్లు సంచులు గంప గంగాళం తెచ్చినవన్నీ వదిలిపెట్టేశారు.
ఉమ్, ఉమ్. <laughs> ఆ.
అన్నీ వదిలేసి పరుగులు పెట్టారు. బ్రాహ్మడికి తలకాయ పగిలినంత పని, కొబ్బరికాయ కొడితే మామూలుగా ఉంటుందా, తలకాయ ఎదిరిపోయింది.
అమ్మో.
కాసేపు అయ్యాక తెలిసింది ఎవరో తన్ని కొట్టారని, వాళ్ళంతా పరిగెడుతున్నారని పరిగెత్తేస్తున్నారు. అక్కడి నుంచి ఏం చేశారు, సామాన్లు అట ఇట ఇట తడివాడు. తడిమితే బోల్డని సంచులు పెట్టెలు కనపడ్డాయి. అన్ని దగ్గరికి లాక్కుని మళ్ళీ కూర్చున్నాడు. మంచి నిద్రపోయాడు కదా, పన్నెండున్నర ఒంటి గంట దాకా. సాయంత్రం ఐదింటికి ఆరింటికి పడుకుని ఒంటి గంట దాకా పడుకుంటే ఇక మెలకు ఏమొస్తుంది, అదే ఇంకా నిద్ర ఏం పడుతుంది, ఇక నిద్ర రాదు.
ఉమ్. నిద్ర ఏమొస్తుంది?
ఇక మెలకుగా ఉండి కూర్చుని ఉన్నాడు ఆ చెట్టును అనుకో. తెల్లవారుతూ ఉండగా అతను చూసుకున్నాడు, ఈ సంచుల్లో డబ్బులు నగలు ఏవో రెండు మూడు చిన్న పెట్టెలు ఉన్నాయి, ఎవరి నుంచో నుంచో తెచ్చేశారు వీళ్ళు.
ఉమ్.
సరే అక్కడి నుంచి ఆ సంచులు ఆ పెట్టెలు మోసుకుంటూ ఇంటికి నడిచి వెళ్ళిపోయాడు. ఈ పెళ్ళాము ఎప్పుడైతే ఇతను మినువుల దగ్గర నుంచి లేచి వెళ్ళిపోయాడో, దొంగమొహం దొంగమొహం తినకుండా పారిపోతావా, రేపు పొద్దున వచ్చినా సరే నీతో ఇవే తినిపిస్తానని ఆవిడ ఏం చేస్తుంది, ఒక బాణాకర్ర లాంటిది ఒక పచ్చడి బండ అవి దగ్గర పెట్టుకుని కూర్చుంది.
<laughs>
మొగుడు వస్తే చితకొట్టైనా తినిపించడానికి.
ఆ.
సరే పడుకుంది, మెలిగా రాత్రి అయిపోయిందిగా, పడుకుని నిద్రపోయింది గుమ్మం దగ్గరే. తెల్లవారు లేచేసరికల్లా భర్త తలుపు కొట్టేసరికల్లా వస్తున్నాను నీ అంతు చూస్తానని తలుపు తీసి కర్రెత్తింది. కర్రెత్తేసరికి చేతి నిండా సంచులతోటి ఉన్నాడు. ఉండవే ఉండవే ఈ సంగతి చూడవే అన్నాడు. సంచులు ఎక్కడి నుంచి వచ్చినాయి ఆవిడకి ఆశ్చర్యం వేసింది. మామూలుగా ఆయనకు ఒక జోలు ఉంటుంది, ఏం తెచ్చావు ఎక్కడివి అని ఆ లోపల తీసుకెళ్ళింది. తలుపేసే ముందన్నాడు. తలుపేసేసాక చూసుకుంటే బోల్డ్ అన్ని అంత డబ్బు, నగలు, అక్కడి నుంచి బంగారం, వెండి సామాన్లు ఏవో ఎక్కడి నుంచో తెచ్చారు. ఆ పెట్టెల్లో బోల్డ్ అన్ని రకాల నాణ్యాలు అవి ఉన్నాయి, బంగారువి, వెండివి, రాగివి, ఇత్తడివి, ఆ రోజుల్లో చెల్లుబాటు అయ్యే నాణ్యాలు ఉన్నాయి, చిన్న చిన్న వెదురు బాక్సుల నిండా. అక్కడి నుంచి పెళ్ళాన్ని చెప్పాడు, పొరపాటున కూడా నువ్వు నన్ను తిట్టినట్టు నేను రాత్రి బయటికి వెళ్ళిపోయి పొద్దునే వచ్చినట్టు బయటపడద్దు. ఆ గంగానమ్మ తల్లి అని పారిపోయారు వాళ్ళు, గంగానమ్మే మనకు కరుణించి ఇది ఇచ్చింది. ఈ మినువులు రాకపోయింటే అసలు నేను బయటికి వెళ్ళేవాడిని కాదు, ఎవ్వరికీ చెప్పద్దు, గప్చిప్పుగా ఉండని ఆ సామాన్లు సంచులు అన్నీ సర్దేసేశారు. నగా నాణ్యం దాచేసుకున్నారు. మెల్లిగా సంసారం వృద్ధి అయింది. కథ కంచికి మన ఇంటికి.
<laughs> నమస్తే రమగారు.
నమస్తే.